అంటే ఒక ఐదు ఒక ఒక పదేళ్ళు అనుకో.
మ్యారేజ్
ఉమ్, ఉమ్.
పది సంవత్సరాలు సుమారుగా.
ఓకే, పదేళ్ళ నుంచి చర్చికి వెళ్తున్నారు మీరు.
ఆ,
మీ పేరు ప్రకాశం, ఇది విశాఖపట్నం, మీరు ఆటో నడుపుతారు.
ఆటో నడుపుతాను సార్.
ఆ, రైట్. మీరు మొత్తం బైబిల్ చదివారా?
నేనేం చదవలేదు సార్.
అచ్చచ్చా, ఓన్లీ వాళ్ళు చెప్పడం నువ్వు వినడం.
బైబిల్ కానీ హిందూ గ్రంథాలు కానీ ఏం చదవలేదండి.
అసలు ఎవడు చదివినోడు ఎవడు అసలు ఆ చర్చికి వెళ్ళడు అనుకోండి. అది వాళ్ళు ఏదో చెప్పడం మీరు వినడం.
ఆ, నేను కూడా చర్చికి వెళ్ళనండి. మా మిస్సెస్ ప్రేరేపణ వల్ల డిసెంబర్ నెలలో వెళ్తాను అంతే, ఇంకా అంతకుమించి ఎప్పుడు వెళ్ళను.
నాకు అర్థమైంది. అసలు
మా మిస్సెస్ పట్టర్ క్రైస్తవురాలు.
అది అలా అసలు కొంపలు కూల్చేదే అక్కడి నుంచి.
అలా కాదు సార్, ఆవిడ వల్ల నేను మామూలుగా వెళ్తుంటాను.
చెప్పు.
నేను కానీ పెద్దగా అలాంటివి పట్టించుకోను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని నా ఉద్దేశం. మానవత, మనుషులకి సహాయం చేయాలి, ఏదైనా హెల్ప్ చేయాలి తప్ప దేవుళ్ళు ఏమి చేయలేరని నా ఒక కొద్ది నమ్మకం అనమాట నాకు.
నువ్వు ఏ దే దేవుణ్ణి నమ్మడం మా వ్యక్తిగత విషయం. ఆ దేవుడిని ఏదో పేరుతో పిలవడం అది మన వ్యక్తిగత విషయం,
ఆ, అవునండి.
అది దోషం కాదు.
ఆ,
కానీ ఇప్పుడు నువ్వు చెప్పేవే మంచి మాట, మానవత్వం కలిగి ఉండడం అది చాలా అవశ్యం.
అవునండి. అది అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి, ఎవరికైనా ఉంటే హెల్ప్ చేయాలి, అది నా ఉద్దేశం అనమాట.
అది ఉత్తముడి లక్షణం. కేవలం నాదొకటే కరెక్టు అనేటువంటి వాడు మూర్ఖుడు
అలాగ వద్దండి.
కదా. ఇప్పుడు మేమేదో కారులో వెళ్తున్నాం నాన్న, మా పక్కన ఇంకో కారు వెళ్తుంది అనుకో, హే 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 అనకూడదు కదా
అవునండి, అలాగ అనకూడదు.
కదా కదా మేమేదో కారులో జర్నీ చేస్తున్నాం, మా మా కారు కాబట్టి మాకు నచ్చితే తప్పేం కాదు.
ఉమ్, ఉమ్, అవునండి.
అంటే వేరే కారు వాడికి మనం మధ్యలో వేలు చూపించకూడదు కదా, అది ఎటకారం తప్పు కదా.
అదే అదే అండి. ఆ, తప్పేనండి.
అలాగా నువ్వు మనిషిలా జీవించాలి, మహాత్ముడిగా మారాలి తప్ప
అవునండి.
మనిషి నుంచి గొర్రెగా మారకూడదు.
మరి ఆ గొర్రెలు అంటున్నారు, అదే కొద్ది ఇబ్బంది.
కాదు, నిన్న రాత్రి ఇంటర్లో కూడా ఇదే అడిగాడు నాన్న.
ఆ,
నువ్వు నువ్వు అన్నమాటే అడిగాడు. ఏంటి గురువుగారు మిమ్మల్ని కొంత చాలామంది అపార్థం చేసుకుంటున్నారు,
ఆ,
మీరు వాళ్ళని గొర్రెలు అంటున్నారని బాధపడుతున్నారు, అసలు ఏంటి అది, ఎందుకు గొర్రెలు అంటున్నారని అడిగాడు.
అవునండి. ఆ, కరెక్ట్ పాయింట్ అండి. నేను కూడా అలాగే అది అడుగుదాం అనుకున్నాను.
అతను అతను ఒక ఇంటర్వ్యూ, నేను ఈ టైంలో ఇంచుమించుగా ఇంటర్లో ఉన్నాము, అతను అడిగితే నేను చెప్పా,
ఆ, ఆ,
యాక్చువల్గా ఇప్పుడు నువ్వు ఆటో డ్రైవర్ కదా,
అవును సార్.
నీ పేరు మర్చిపోయాను అనుకో, ప్రకాష్ అని నీ పేరు మర్చిపోయాను అనుకో.
అవునండి.
రేపు పొద్దున్న నువ్వు కనపడ్డావు నాకు, బాబు ఆటో అబ్బాయి అన్నాను,
అవునండి.
ఇప్పుడు దోషం అంటావా?
కాదు కాదు,
నీ పేరు నాకు గుర్తులేదు, ఆటో వాడివేగా నువ్వు, ఆటో అబ్బాయి అనకూడదా?
అంతే కదా. అన అనొచ్చండి, తప్పలేదు.
అలాగే ఎవరైతే క్రైస్తవులని చెప్పుకుంటున్నారో వాళ్ళు గొర్రెలను బైబిల్లో ఉంది, నువ్వెందుకు వచ్చావు అని యేసుని అడిగితే నేను తప్పిపోయిన గొర్రె పిల్లల కొరకే వచ్చి తిని అని అతను చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఆటో అబ్బాయిని ఆటో అబ్బాయి అంటే ఎలా తప్పు, అలా గొర్రెలు గొర్రెలు అంటే ఎలా తప్పు? ఇంకో విషయం చెప్తున్నా.
దేవుడే పిలిచాడు వాళ్ళ తప్పిపోయిన
ఇప్పుడు ఇప్పుడు నీకు ఇంకెలా చెప్పాలి, స్కూల్లో ఉన్న పిల్లలందరినీ ఏమని పిలవాలి హోల్సేల్గా?
వాళ్ళ దేవుడే పిలిచాడు.
పిల్లలని పిలుస్తామండి.
కాదు, స్కూల్లో ఉంటే వాళ్ళని ఏమనాలి?
స్టూడెంట్స్,
స్టూడెంట్స్.
పిల్లలు స్టూడెంట్స్.
పిల్లల్ని ఏమంటారు స్కూల్లో ఉంటే? స్టూడెంట్స్ అంటారు. అంటే విద్యార్థులారా, ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా అంటారు కదా,
అవునండి. విద్యార్థిని విద్యార్థులారా అంటారు.
అంతే కదండి. అలాగే అలాగే ఒక అబ్బాయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు, ఏదో హెల్త్ బాగోక, ఏమని పిలవాలి?
అవునండి.
పేషెంట్,
అతని పేరు ఉంటే పేరు అంటారు, లేకపోతే పేషెంట్
పే పేరు పేరు ఉన్నా కానీ అతను ఎవరు హాస్పిటల్లో అడ్మిట్ అయితే పేషెంటు,
పేషెంట్,
పేషెంట్
పేషెంటు
పేషెంటేనండి.
అంతేనా? ఇప్పుడు ఒక సీఎంగా ఉన్నవాడైనా ఎక్స్ సీఎం అయినా జైల్లోకి వెళ్ళొస్తే జైల్లో ఉన్నప్పుడు అతన్ని ఏమని పిలవాలి?
ఖైదీ,
పేషెంట్ అంటారు.
ఏ జైల్లో జైల్లో ఉంటే
జైల్లో ఉంటే ముద్దాయి అంటారు.
ఖైదీ,
ఖైదీ.
ఖైదీ
ఇప్పుడు మన కోర్టులోకి వస్తే ముద్దాయి,
కోర్టులో ముద్దాయి.
ముద్దాయి. రైట్.
అర్థమైందా?
అవునండి.
ఇప్పుడు స్కూల్లో ఉండే పిల్లల్ని విద్యార్థులను పిలిచినట్టుగా, హాస్పిటల్లో జాయిన్ అయిన వాడిని పేషెంట్ అని పిలిచినట్టుగా, జైల్లో ఉన్నవాడిని ఖైదీ అని పిలిచినట్టుగా, అలాగే చర్చికి వెళ్ళే వాళ్ళని బైబిల్ని పట్టుకునే వాళ్ళని ఏమని పిలుస్తారు? గొర్రెలు అని. నేను అంటలేదు బాబోయ్ రావు గారు, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు. బైబిల్ చెప్పింది,
దేవుడు చెప్పాడు, బైబిల్ దేవుడు.
కరెక్టే.
బైబిల్లో.
తప్పిపోయిన గొర్రె పిల్లరారా.
ఇప్పుడు ఇంకో విషయం, ఇప్పుడు అడుగు అడుగు నాన్న, ఇప్పుడు గొర్రె అనేది తిట్టు అనుకుంటున్నావే ఏంటి నువ్వు?
నాకు ఒక డౌట్ ఒకటి. లేదు లేదు, గొర్రె అనేది మీరు ఆ బైబిల్లో ఉందని చెప్తున్నారు.
నేను అంటలేదు బాబు, మాకు అసలు విజయవాడలో ఓ చర్చి పేరే ఉంది, తప్పిపోయిన గొర్రె పిల్లల చర్చి.
లేదు లేదు. అవును, కానీ
మీరు కావాలితే రావచ్చు. నువ్వు చెప్పు నాన్న.
మళ్ళీ మీలాంటి భావజాలంలో నందిని ఏమనాలి అనేసి నేను ఒక డౌట్.
కాదు నాన్న, ఇప్పుడు నా నా భావజాలం అనేది లోకక్షేమం కోసం.
అవునండి.
అదే సర్వేజన
సుఖినో భవంతు.
ఇప్పుడు నేను విశాఖపట్నం వచ్చినప్పుడు నువ్వు నేను సింహాచలం వెళ్ళి
ఆ.
అక్కడ దండం పెట్టుకొద్దాం వద్దా?
ఆ, రా నేను సంవత్సరంలో తిన్నానండి ప్రసాదం, పది రూపాయలు ప్యాకెట్ పులిహోర.
ప్రశాంతంగా కాదు, నువ్వు చిన్నప్పటి నుంచి బో నువ్వు చిన్నప్పటి నుంచి బోలు సార్లు వెళ్ళావు, అది కాదు నేను చెప్పేది.
ఆ.
నేను వచ్చినప్పుడు కలిసి వెళ్దాం వద్దా?
ఆ, వెళ్దాం సారు.
రైట్, ఓకే. అలాగే చర్చికి కూడా వెళ్దాం.
ఆ, వెళ్దామండి. నేను అలాంటి అలాంటి ఫీలింగ్స్ ఏమి నాకు ఉండవు.
ఏ మీ పా
అంతా నాకు ఒకటే అండి,
మీ మీ పా మీ మీ పాస్ మీ పాస్టర్ గారి పేరేంటి?
అందులో నేను ఉండాలని నా ఉద్దేశం
మనం అందరం మనుషులం, అది ఫస్ట్ మాట, అవునా?
అంతే.
ఆ పాస్టర్ కూడా ఇంతకుముందు గుడికి వెళ్ళినోడే, నువ్వు గుడికి వెళ్ళినోడివే.
అవునండి,
నేను గుడి అన్నాను, అమ్మవారు వచ్చారా?
అవునండి.
కాదు నాన్న, మళ్ళీ వెంకటేశ్వర వచ్చారు. ఏదో పల్లెటూరు మీదుగా వెళ్తున్నాం కారులో.
ఆ,
ఇప్పుడు నేను అడిగేది ఏమిటంటే,
ఆ.
మీ పాస్టర్ గారి పేరేటి?
అబ్రహాం సార్.
అసలు పేరు అప్పారావా?
అబ్- అబ్రహాం అనేసి నేను విన్నాను, మరి నాకు ఆయన పేరు నాకు పెద్దగా ఐడియా లేదండి.
నా అలా చెప్పడు మాకు. వాళ్ళ ఇంటి పేరు తెలదా? పాస్టర్ గారి ఇంటి పేరు
అది తెలుసండి,
ఏంటి?
ఈదుల.
ఈదుల. సో ఈదుల అన్నా లేకపోతే వేదుల అన్నా బేదుల అన్నా ఇదన్నీ మన మన వాళ్ళ పేర్లే కదా.
ఆ, ఆ, మనమేనండి.
ఇప్పుడు మేము మీ నీకు ఆటో ఉంది కదా,
ఉంది సార్.
ఆటో మీద ఏయుడిఐ అని రాద్దాం అనుకుంటున్నా వెనకాల.
ఆ,
ఏయుడిఐ అంటే ఏంటి అర్థం?
ఆడి
అవుద్దంటావా?
అవును సార్, అది కారు కదా పెట్టుకుంటారు.
అలాగే మనమంతా ఇక్కడ వాళ్ళకే పుట్టాం.
ఆ,
నేను క్రిస్టియన్ అంటే ఆటో మీద ఆడి రాసినట్టు అవుద్దేటి? మనం మనమే. ఇప్పుడు ఉదాహరణకి ఉదాహరణకి నీకు నలభై నాలుగా ఎన్నేళ్ళు?
మనం మనమే. ఆ, నాకు నలభై ఆరు ఉంటాయి సుమారుగా.
నలభై ఆరు. ముప్పై ముప్పై ఆరేళ్ల క్రితం అంటే ముప్పై పదేళ్ల క్రితం అంటే ముప్పై ఆరేళ్ల పాటు నువ్వు గుడికి వెళ్ళావు కదా,
ఆ, వెళ్ళాను సార్.
దండం పెట్టుకున్నావు కదా, ప్రసాదం తిన్నావు కదా.
ఆ, తిన్నానండి, ఇప్పుడు తింటున్నాను ప్రసాదం.
నువ్వు ఇప్పుడు తింటావు ఎందుకంటే నువ్వు ఇంకా గొర్రె కాలేదు కాబట్టి.
ఆ, నేను గొర్రె గొర్రె అంటానండి.
పూర్తిగా గొర్రెగా మారలేదు కాబట్టి.
నేను మతం పుచ్చుకున్నాను.
నా
నాకేంటంటే ఆ రోజు టిఫిన్ కై పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువ అయిపోద్ది, పది రూపాయలు పులిహోర పొట్లం వస్తుందని నేను తింటున్నాను.
పోనీ ఎలా అయినా సరే నువ్వు మంచోడివి, పుణ్యాత్ముడివి, ఏ నీకు ఇంకా విషం ఎక్కలేదు.
ఆ, అవునండి.
నా పాయింట్ ఏమిటంటే ముప్పై ఆరేళ్ల పాటు నువ్వు జీవించావు, గుడికి వెళ్ళావు, బైబిల్ ఏమో చదవలేదు.
ఆ, అవునండి. నేను చదవలేదు.
వాళ్ళు ఏం చెప్పారు? ఉదాహరణకి ఇప్పుడు నువ్వు మన నరసింహస్వామి సింహాచలం లడ్డూ పట్టుకెళ్ళి అబ్రహాంకి ఇచ్చావు అనుకో, ఏమంటాడంటావు?
వాళ్ళు తినరండి.
అదే ఎందుకు తినడు?
అంటే మరి నాకు పెద్దగా దాని గురించి ఐడియా లేదు.
పోనీ నేను చెప్పనా?
ఆ,
ఇప్పుడు ఈ అబ్రహం అనే ఈ పాస్టర్ కానీ ఇంకొకటి కానీ,
ఆ,
ఈదులు అబ్రహాం.
ఈదుల అబ్రహం నెయ్యి వేసి శుభ్రంగా స్నానం చేసి వండినటువంటి బియ్యము, ఆవాలు, ఇంకా దినుసులు, జీడిపప్పు వేసి వండిన పులిహార తినడు వీడు.
అవునండి.
కానీ మేకనో కోడినో కొట్టి మా మసాలా వేసి పెడితే తింటాడు.
ఎక్కడండి మసాలా ఎక్కడైనా గుడి దగ్గర?
కాదు, అక్కడ చర్చిలో.
ఆహా.
ఏ ఇప్పుడు ఒక జంతువుని చంపి తినడానికి లేనటువంటి అభ్యంతరం
ఆ, ఆ,
ఏ శుభ్రమైనటువంటి శాకాహార ఆహారం తినడానికి ఎలా అభ్యంతరం వచ్చింది? బైబిల్ ఎక్కడం వల్లనే కదా. బైబిల్లో ఏం చెప్పారంటే, నువ్వు చదవలేదు కాబట్టి చెప్తున్నా,
ఉమ్. అవునండి,
అందులో యెహోవా అనో క్యారెక్టర్ ఉంది.
తెలుసండి.
అతను బాగుండదు కానీ చెబితే బ్రోకర్ అని చెప్పచ్చు.
బ్రోతలు
దాంట్లో మాట్లాడకండి సార్,
అదిగో నువ్వు అట్ట, నేను ముందే చెప్పాను బాగుండదని. ఎందుకు అలా అన్నారని అడుగు, నేను వివరిస్తా.
చిన్న మాట చెప్తాను.
కాదు, నేను పూర్తి చేయకాస్త నువ్వు బైబిల్ చదవలేదు, నేనేం రెఫరెన్స్ ఇద్దామంటే నా బోందలాగా. అతను కాదు, నేను ఈ మాట చెప్పాక నువ్వే చెప్పు.
అలాగే
ఊరి పేరు ఆకుపాముల, ఓకే నాన్న.
అలాగే అలాగే
అందులో ఏమంటాడు తెలుసు? ఇప్పుడు నీకు పెళ్ళి అయింది కదా, పిల్లలు భార్య ఉన్నారు కదా, మీ ఆవిడని ఏమన్నా అంటే నీకు మండుద్దా మండదా?
ఉన్నారండి. వండుద్దండి
మండితే నువ్వు మగాడివి మొగుడివి, లేకపోతే సవటవే, అంతేనా?
అంతే.
ఈడంటాడు యెహోవాగాడు, నీ భార్యలను తీసి, బాగుండదయా నాకు చెప్పడం ఇష్టం లేదు ఈ దరిద్రం బైబిల్ ఏమో, నీ పుని నేను చెప్పలేకపోతున్నాను, నీ భార్య నీ
మరి
పాస్టర్ అట్ట కాదండి, ఆ పేజీ నెంబర్ చెప్పారు, పాస్టర్ అడగమని చెప్పండి.
నీ భార్యలను తీసి. ఆ పిల్లోడికి ఏం చదువు మంచోడండి పాపం ప్రకాష్.
మంచివాడు అదే, అందుకనే పాస్టర్ అడగమని.
పోనీ నేను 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 పని చేయనా ప్రకాష్?
నాకు వాళ్ళకి నెంబర్ ఇవ్వండి, అడిగిన వాళ్ళకి నెంబర్ ఇవ్వండి, పర్వాలేదు.
నే కాదు, నేనేమంటే ఈ ఈడు యెహోవాది ఆడేమంటే నీ భార్యలను తీసి నీ చేరువానికి అప్పగించేదను, వాడు పగటి అందే వారితో శయనించును అంటాడు.
ఉమ్, ఉమ్, ఆ.
అసలు ఈడు కాదు, వేరే వాడి పెళ్ళాన్ని ఇంకోటి పక్కలో పడుకోబెడితే ఆడు గాడ్ అవుతాడో బ్రోకర్ అదో అవుతాడో నాకు తెలియగలుగుతాను.
బ్రోతలు బ్రోత
నా నా సొంతం కాదు ఇది, నువ్వు చూస్తానంటే చెప్పు, బైబిల్లో ఫోటో తీసి పెడతాను నేను, పేజీ నెంబరు. తప్పు కదా నాన్న.
సరే కానీ నాకు
సరే నువ్వేదో పాపం నువ్వేదో అడుగుతా అన్నావు, అడుగు నాన్న, నువ్వు అడుగు నాన్న, నన్ను అడుగు నాన్న,
ఆలోచిస్తారా మీరు? మాంసాహారం తినొద్దని చెప్పారు, రైటేనా? ఇప్పుడు మీరేం చెప్పారు, తినకూడదని అన్నారు కదా.
నన్ను నన్ను నాన్న నాన్న
కానీ ఒక వీడియోలో మీరే పది కేజీలు మేక మాంసం దున్నపోతు మాంసం తినమని చెప్పారండి మీరు.
ఎవరికి చెప్పాను? అలా దున్నపోతులు చెప్పుంటాను. అంటే బుద్ధిహీనులారా, అడ్డమైంది తినకండి అని చెప్పి, ఇప్పుడు నువ్వు గడ్డి తినరా గుడ్డి ఎదవా అన్నావంటే దాని అర్థం తినమనా?
కాదు, కండబలే కండబలే
కాదు కాదు కదా, కాదు కదా. ఎవడ మనం మనం ఏదైనా తినమన్నామంటే దాని అర్థం తినమని కాదు.
పది
ఒరే బుద్ధి లేని ఎదవా అనందట గడ్డి తినరా గుడ్డి ఎదవా అన్నావు అనుకో, దాని అర్థం ఏంటి?
అది
గడ్డి తినమనా? కాదు కదా. మనం చెప్పిన దాని వెనకాల ఉన్న భావం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీకు చదువు వచ్చా? కాదు, మీకు చదువు వచ్చా రాదా?
చదువు వచ్చండి.
వచ్చా? నేను వెంటనే నేను బైబిల్ పెడతాను, అది పెట్టేసి మీరు చదివి మీరు ఒక్క మంచి పని చేయాలి. మీ ఆవిడ గారికి చదువు వచ్చా?
వచ్చండి.
మీ ఆవిడ గారి పేరేంటి నాన్న?
ఈదులు అబ్రహాంకి
కుమారి అండి,
కుమార్ గారు, రైట్. మా చెల్లాయి. ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు బాబులు,
చాలా సంతోషం. పిల్లల పేర్లేంటి?
సాత్విక్, సాగర్, సమీర్.
అబ్బా ఎంత బాగుందయ్యా, అన్నీ బలి పెట్టావు,
మా నాన్న పేరు సన్యాసి
ఎక్కడా బైబిల్లో లేవు.
అన్నీ అన్నీ చాలా మంచి పేర్లు పెట్టావు.
అని మా నాన్న పేరు సన్యాసి అండి. అందుకే నా నాన్నకి ఇష్టం మీద సాత్విక్, సాగర్, సమీర్ పెట్టాను.
చాలా మంచి పేర్లు పెట్టావు. నాన్నగారి పేరేంటి?
సన్యాసి రావు, సన్యాసి.
అబ్బా సకారం పేరు చాలా. మాకు కూడా ఒక సన్యాసిరావు గారు అక్కడ ఉన్నారు, చాలా మంచి ఆయన. నీతో మాట్లాడమని చెప్తాను. ఏ నేను నీకు ఆ రెఫరెన్స్ పెడతాను. ఒక్కసారి ఈదుల అబ్రహం గారికి మీ ఆవిడ చేత ఈ అందరి ముందు చదివిచ్చేవి. బైబిల్ పరిశుద్ధ గ్రంథం కాదని నీకు వెంటనే అర్థమైపోద్ది.
అశుద్ధ.
ఇప్పుడే పెడతాను నాన్న. ఏ అడక్క తినే బైబిల్.